హలో, శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు రెడీగా ఉండాలి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నా మ్యూజిక్ ఆపన్నా,
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మ్యూజిక్ తీసుకుంటుంది, కాపీరైట్ తీసుకుంటుంది.
MKM bulls Meka Krishnamohan గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదో జతగా మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM bulls Meka Krishnamohan గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి, ఏడో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls Meka Krishnamohan గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM bulls Meka Krishnamohan గారు విజయవాడ, కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో గత సంవత్సరం రికార్డు 3909 అంగుళాలండి. గత సంవత్సరం రికార్డు.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలండి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గీత యువతలు పోసుకోండి. గీత యువతలు పోసుకోండి అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హాయ్ నాన్న, చిన్న బాగున్నావా? ఎలా ఉంది నాన్న క్వాలిటీ శ్రీకాంత్?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల.
లేదు నాన్న, ఇంక 2 జతలు ఉన్నాయి, అయిపోతే ఒక అరగంట లంచ్ బ్రేక్ ఉంటుంది చిన్న, అప్పుడు తింటా. వీడియోలు తీస్తున్నాను అందుకే మాట్లాడలేకపోతున్నా. ఇటు పక్క చేత్తో వీడియో ఉంది, ఇటు పక్క లైవ్ ఉంది.
ఆరో జత వారు రెడీగా ఉండాలండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you అండి అందరికీ. చూస్తాను, ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోకి. తీసుకో ఫోటోలు బాగుంటాయి, తీసుకో ఫోటోలు. నా వీడియో తీస్తున్నాను.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎక్కడికి లేదా శ్రీకాంత్ ఈరోజు?
5 నిమిషములు ఉన్నది.
తిరుపతి రెడ్డి గారండి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉండకపోవచ్చు, తెలియదు మిత్రమా.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లేదండి, వీడియోలు కూడా తీస్తున్నాను. ఈ పందెం అయిన తర్వాత అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. సమయం సరిపోదు నాకు.
3 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు 3909 అంగుళములు. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన గత రికార్డును బద్దలు కొట్టబోయే తొలి జత, మన గత రికార్డును బద్దలు కొట్టబోయే తొలి జత.
2 నిమిషాల ఉన్నది. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గ్యారంటీగా మన రికార్డుని బద్దలు కొట్టాలని అందరూ ఆశిస్తున్నాం.
మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది.
గత రికార్డుకి కేవలం 9 అంగుళాలు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలోనూ గత రికార్డును కూడా అధిగమించాయి. 30 సెకండ్లు ఉన్నది.
మన గత రికార్డును బద్దలు కొట్టేయండి. సాయంత్రం ఇంకా 4 జతలు ఉన్నాయండి. మన రికార్డుని బద్దలు కొట్టడానికి రెడీగా ఉన్నాయి.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 4062 అడుగుల 14, 4062 అడుగుల 4 అంగుళములు. 4062 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.